Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లను ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్లు నేర్చుకుంటూ అలాగే ఇంగ్లీష్ యొక్క నాడిని పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒక్కసారి ఇంగ్లీష్ని ఎలా నేర్చుకుంటే మనం ఇంగ్లీష్ బాగా ఈజీగా మాట్లాడతామో, మనం దాని యొక్క నాడి పట్టుకుంటే మనం ఇంగ్లీష్ అనేది బాగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. చూడండి, headline: Jaishankar's visit to Russia provided opportunity to bolster partnership, government. చూడండి, జయశంకర్స్ విజిట్ అంటే జయశంకర్ యొక్క పర్యటన. ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి జయశంకర్ యొక్క, అదే ఎస్ పక్కన ఉంటే జయశంకర్ల యొక్క అని అర్థం చేసుకోవాలి. విజిట్ అంటే పర్యటన, టు రష్యా, రష్యాకు జయశంకర్ యొక్క పర్యటన అని అర్థం వస్తుంది. విజిట్ అంటే సందర్శన అని కూడా అనొచ్చు, పర్యటన ఈ సందర్భాన్ని బట్టి. ప్రొవైడెడ్ అంటే అవకాశాన్ని కల్పించింది. ఇది వీటులో ఉంది. సాధారణంగా సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంటాయి హెడ్డింగ్స్, కానీ అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో వీటిలో కూడా ఉంటాయి. ఇవి అర్థం చేసుకోవాలి. Jaishankar visit to Russia provided opportunity, కల్పించింది. ఏంటి ఆపర్చునిటీ? అవకాశాన్ని కల్పించింది. టు బాల్స్టర్ పార్ట్నర్షిప్. బాల్స్టర్ అంటే మెరుగుపరుచుకోవడం లేదా మరింత బలీయం చేసుకోవడం. పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యాన్ని, ఇండియా మరియు రష్యా యొక్క భాగస్వామ్యాన్ని బలీయం చేసుకోవడానికి లేదా మెరుగుపరుచుకోవడానికి ఈ జయశంకర్ యొక్క పర్యటన ఒక అవకాశాన్ని కల్పించింది. ఈ జయశంకర్ యొక్క రష్యా పర్యటన ఒక అవకాశాన్ని కల్పించింది. గౌట్ అంటే గవర్నమెంట్, ప్రభుత్వం అన్నది. చూడండి, వివరాల్లోకి వెళ్తే External Affairs Minister S Jaishankar's visit to Russia this week provided an opportunity to review ongoing bilateral cooperation and examine ways to further bolster the special privileged strategic partnership, according to an official statement on Saturday. చూడండి, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అంటే విదేశీ వ్యవహారాల మంత్రి. S Jaishankar's visit, S Jaishankar's visit అంటే జయశంకర్ యొక్క పర్యటన. ఇంతకుముందే చెప్పుకున్న విజిట్ అంటే పర్యటన. టు రష్యా, రష్యా పర్యటన ఎవరిది? జయశంకర్ యొక్క. This week అంటే ఈ వారంలో. ప్రొవైడెడ్, ప్రొవైడెడ్ అంటే కల్పించింది, వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ప్రొవైడెడ్ అండ్ ఆపర్చునిటీ అంటే ఒక అవకాశాన్ని కల్పించింది. ఇతని యొక్క రష్యా పర్యటన ఒక అవకాశాన్ని కల్పించింది.
చూడండి, ఇక్కడ యాన్ అనే ఆర్టికల్ ఉంది, ఎందుకంటే ఓ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి, ఆపర్చునిటీ కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. To review ongoing bilateral cooperation and examine ways to further bolster the special and privileged strategic partnership. చూడండి, టు రివ్యూ అంటే సమీక్షించడానికి, ఆన్ గోయింగ్ బైలాటరల్ కోఆపరేషన్. చూడండి, ఆన్ గోయింగ్ అంటే కొనసాగుతున్న, బైలాటరల్ కోఆపరేషన్ అంటే ద్వైపాక్షిక సహకారం. చూడండి, బైలాటరల్ అంటే ద్వైపాక్షిక, అంటే ఇరు దేశాల మధ్య అనే సందర్భంలో ద్వైపాక్షిక అనే అర్థం వస్తుంది. కోఆపరేషన్ సహకారం, ద్వైపాక్షిక సహకారం. అండ్ మరియు ఎగ్జామిన్ వేస్, ఎగ్జామిన్ వేస్ అంటే మార్గాలను పరిశీలించడానికి. చూడండి, to review ongoing bilateral cooperation అంటే కొనసాగుతున్న ద్వైపాక్షిక సహకారాన్ని సమీక్షించడానికి, అలాగే మార్గాలను పరిశీలించడానికి. ఎగ్జామిన్ అంటే పరిశీలించడం. To further bolster the special and privileged strategic partnership. చూడండి, టు ఫర్దర్, ఫర్దర్ అంటే మరింత, బాల్స్టర్ అంటే మెరుగుపరచడం లేదా బలీయం చేసుకోవడం. The special and privileged strategic partnership. చూడండి, the special and privileged strategic partnership అంటే ప్రత్యేకమైన మరియు విశేషమైన వ్యూహాత్మక భాగస్వామ్యం. స్పెషల్ అంటే ప్రత్యేకమైన, అండ్ మరియు, ప్రివిలేజ్డ్ అంటే విశేషమైన. చూడండి, ప్రివిలేజ్డ్ అని పలకాలి. స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ అంటే వ్యూహాత్మక భాగస్వామ్యం. స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక, పార్ట్నర్షిప్ భాగస్వామ్యం. According to an official statement అంటే ఒక అధికారిక ప్రకటన ప్రకారం. స్టేట్మెంట్ అంటే ప్రకటన, అన్ అఫీషియల్ అంటే అధికారిక, అన్ అఫీషియల్ అంటే ఒక అధికారిక, అకార్డింగ్ టు అంటే ప్రకారం, according to an official statement అంటే ఒక అధికారిక ప్రకటన ప్రకారం. ఇక్కడ ఓ అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఆన్ సాటర్డే అంటే శనివారం నాడు. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లోని మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది. చూడండి, according to an official statement అంటే ఒక అధికారిక ప్రకటన ప్రకారం. మనం చెప్పేటప్పుడు అకార్డింగ్ టు మీ అని అనకూడదు, ఇన్ my opinion అని అనాలి. ఇది చాలామంది తప్పులు చేస్తుంటారు. ఇతర వ్యక్తులు చెప్పేటప్పుడు అకార్డింగ్ టు అనొచ్చు, కానీ మన అభిప్రాయం చెప్పేటప్పుడు అకార్డింగ్ టు మీ అనకూడదు ఇంగ్లీష్లో. అది చాలామంది తప్పులు చేస్తారు. అకార్డింగ్ టు మీ అని అనకూడదు. ఏమనాలంటే ఇన్ my opinion అని అనాలి. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఇలా గమనిస్తూ ఉంటే మనం ఇంగ్లీష్ యొక్క నాడిని పట్టుకోవచ్చు. చూడండి, during his visit from December 25 to 29, Mr. Jaishankar called on President Vladimir Putin and held discussions with the Deputy Prime Minister and the Minister of Industry and Trade Denis Manturov. చూడండి, డ్యూరింగ్ his visit. చూడండి, హిజ్ అంటే అతని యొక్క, విజిట్ అంటే పర్యటన లేదా సందర్శన. అతని యొక్క పర్యటన సమయంలో, డ్యూరింగ్ అంటే సమయంలో, అతని పర్యటన సమయంలో ఫ్రమ్ డిసెంబర్ 25 to 29 అంటే డిసెంబర్ 25వ తేదీ నుంచి 29వ తేదీ వరకు Mister Jaishankar called on President Vladimir Putin. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి వాక్యం, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. Mister Jaishankar called on, called on అనేది ఒక ఫ్రేజల్ వెర్బ్. కాల్ ఆన్ అంటే సందర్శించు, కాల్డ్ ఆన్ అంటే సందర్శించారు. Mister Jaishankar called on President Vladimir Putin అంటే జైశంకర్ అధ్యక్షుడైనటువంటి వ్లాదిమిర్ పుతిన్ని కలిశారు లేదా సందర్శించారు. మనం ఇంకో విధంగా కూడా చెప్పుకోవచ్చు, పెయిడ్ ఏ విజిట్ అని కూడా అనొచ్చు. Mister Jaishankar paid a visit President Vladimir Putin అనొచ్చు. లేదా మనం చాలా చాలా సింపుల్గా మాట్లాడాలంటే he met President Vladimir Putin. అది ఇన్ఫార్మల్ లాంగ్వేజ్. ఇలాంటి పదాలు అఫీషియల్గా వాడుతూ ఉండాలి, అందుకే వొకాబులరీ గొప్పగా ఉంటుంది. కాల్డ్ ఆన్ అంటే సందర్శించారు. అండ్ మరియు హెల్డ్ డిస్కషన్స్ అంటే చర్చలు జరిపారు. చూడండి, హోల్డ్ డిస్కషన్స్ అంటే చర్చలు జరుపు, హెల్డ్ డిస్కషన్స్ అంటే చర్చలు జరిపారు. ఇలాంటివి కూడా గమనిస్తూ ఉండాలి. సాధారణంగా ఇదంతా చాలా అంటే చాలా ఫార్మల్ లాంగ్వేజ్, అఫీషియల్ లాంగ్వేజ్. ఎందుకంటే రెండు దేశాల మధ్య జరిగే సంభాషణ కాబట్టి ఈ పదాలన్నీ చాలా ముఖ్యంగా గమనిస్తూ ఉండాలి. అతను సందర్శించారు మరియు చర్చలు జరిపారు. With the Deputy Prime Minister, with అంటే తో, the deputy prime minister మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఉప ప్రధాని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. The deputy prime minister అంటే ఉప ప్రధాని. అండ్ మరియు the Minister of Industry and Trade Denis Manturov. అలాగే మనం ఇంకొక మంత్రి గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. Minister of Industry and Trade అంటే పరిశ్రమలు మరియు వాణిజ్య మంత్రి అయినటువంటి డెనిస్ మ్యాంట్రోవ్తో కూడా అతను చర్చలు జరిపారు. ఎవరు? ఎస్ జైశంకర్. అతనెవరు? భారత విదేశీ వ్యవహారాల మంత్రి. అలాగే చూడండి, he also held discussions with his Russian counterpart Sergei Lavrov. చూడండి, he also held discussions with his Russian counterpart Sergei Lavrov. చూడండి, హీ అంటే అతను, ఆల్సో హెల్డ్ డిస్కషన్ అంటే చర్చలు కూడా జరిపారు. హెల్డ్ డిస్కషన్స్ అంటే ఇప్పుడే చెప్పుకున్నాం, చర్చలు జరిపారు. ఆల్సో కూడా, ఎవరితో? విత్ His Russian counterpart, his అంటే అతని యొక్క, రష్యన్ కౌంటర్ పార్ట్ అంటే ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగినటువంటి వ్యక్తి. జైశంకర్ యొక్క సమాన హోదా కలిగిన వ్యక్తి ఎవరు? ఇక్కడ భారతదేశంలో అతను విదేశీ వ్యవహారాల మంత్రి కాబట్టి రష్యాలో ఉన్నటువంటి విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి సెర్గే లావ్రోవ్తో కూడా చర్చలు జరిపారు. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇవి గమనిస్తూ ఉండాలి ఇలాంటి పదాలు. అలాగే he had a comprehensive exchange of views on bilateral cooperation in trade and economics, energy, defence, connectivity, cultural and people to people exchanges and cooperation between regions of the two countries. ఈ అంటే ఎవరు? భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి S Jaishankar had a comprehensive exchange of views. చూడండి, a comprehensive exchange of views అంటే సమగ్ర అభిప్రాయాల మార్పిడి. వ్యూస్ అంటే అభిప్రాయాలు. ఏ కాంప్రిహెన్సివ్ అంటే చూడండి, సి అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ వచ్చింది. అదే అచ్చు శబ్దం ఉండి ఉంటే యాన్ అనే ఆర్టికల్ వస్తుంది. He had అంటే అతను సమగ్రమైన అభిప్రాయ మార్పిడులు కూడా చేసుకున్నారు. హ్యాడ్ అంటే కలిగి ఉన్నారు. ఆన్ బైలాటరల్ కోఆపరేషన్, దేని మీద? బైలాటరల్ కోఆపరేషన్ అంటే ద్వైపాక్షిక సహకారం. ఇన్ ట్రేడ్ అంటే వాణిజ్యంలో, అండ్ మరియు, ఎకనామిక్స్ ఆర్థిక శాస్త్రంలో, ఎనర్జీ ఇంధనంలో, డిఫెన్స్ అంటే రక్షణలో, కనెక్టివిటీ అంటే కనెక్టివిటీలో, కల్చరల్ సాంస్కృతిక, అండ్ మరియు పీపుల్ టు పీపుల్ ఎక్స్చేంజ్ అంటే ప్రజల నుంచి ప్రజల మార్పిడి గురించి, అండ్ మరియు కోఆపరేషన్ సహకారం, between regions of the two countries. Between అంటే మధ్య, రీజియన్స్ ప్రాంతాలు, ఆఫ్ the two countries. చూడండి, రెండు ప్రాంతాల మధ్య సహకారం గురించి అభిప్రాయ మార్పిడులు సమగ్రంగా చేసుకున్నారు అనే అర్థం వస్తుంది. He also shared perspectives on global and regional developments including multilateral cooperation. చూడండి, he also shared అతను కూడా షేర్ చేసుకున్నారు. ఏం షేర్ చేసుకున్నారు? పర్స్పెక్టివ్స్ అంటే అతని యొక్క దృష్టికోణం, అతని యొక్క ఆలోచించే విధానం, ఆన్ గ్లోబల్ అంటే ప్రపంచవ్యాప్తంగా, అండ్ మరియు రీజనల్ డెవలప్మెంట్స్ అలాగే ప్రాంతీయ అభివృద్ధి గురించి, ప్రపంచ మరియు ప్రాంతీయ అభివృద్ధి గురించి కూడా అతని యొక్క దృష్టికోణాన్ని షేర్ చేసుకున్నారు. పెర్స్పెక్టివ్స్ అంటే దృష్టికోణం, ఇంక్లూడింగ్ అంటే సహా అంటే వాటితో కలిపి, మల్టీలాటరల్ కోఆపరేషన్ అంటే బహుపాక్షిక సహకారంతో కలిపి, ఇవన్నీ కూడా అతను షేర్ చేసుకున్నారు. ఎవరు? ఎస్ జైశంకర్, భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి. చూడండి, 3 documents relating to the Kudankulam nuclear power plant and MOU on cooperation in pharmaceuticals and health care and a protocol on foreign office consultations were signed during the visit. చూడండి, 3 డాక్యుమెంట్స్ అంటే 3 పత్రాలు లేదా 3 ధ్రువపత్రాలు. రిలేటింగ్ టు అంటే సంబంధించి, the Kudankulam nuclear power plant, Kudankulam nuclear power plant గురించి, and MOU on cooperation in pharmaceuticals. చూడండి, అండ్ ఇక్కడ ఎం అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఏఈఐఓయు అనేవి వావెల్స్, కానీ ఇక్కడ ఎం వచ్చినప్పుడు యాన్ అనే ఆర్టికల్ ఎందుకు వచ్చింది అనే సందేహం మీకు రావాలి. ఎందుకు వచ్చిందంటే మనం పలకడం ఎం అని పలుకుతాం, ఏ ఎం మనం యొక్క పలికే తీరును బట్టి ఆర్టికల్స్ వస్తాయి, అంతే తప్ప లెటర్స్ను బట్టి కాదు. ఎం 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 కాబట్టి ఇలాంటివి గమనించాలి. ఎం అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఎంఓయు అంటే memorandum of understanding, on cooperation అంటే సహకారం మీద, ఇన్ ఫార్మాస్యూటికల్స్ అంటే ఔషధాలలో, అండ్ మరియు హెల్త్ కేర్ అంటే ఆరోగ్య సంరక్షణ, అండ్ మరియు a protocol on foreign office consultations. A protocol అంటే నిర్వహణ నియమాలు. చూడండి, పి అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఏ ప్రోటోకాల్ అంటే నిర్వహణ నియమాలు, ఆన్ ఫారిన్ ఆఫీస్ కన్సల్టేషన్స్ అంటే విదేశీ కార్యాలయ సంప్రదింపుల మీద, వర్ సైన్డ్ అంటే సంతకాలు చేయబడ్డాయి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే లో ఉన్నాయి. సంతకాలు చేయబడ్డాయి, వర్ సైన్డ్. ఇవన్నీ ఈ పేపర్స్ అన్నిటి మీద కూడా సంతకాలు చేయబడ్డాయి. డ్యూరింగ్ the visit అంటే ఆ పర్యటన సమయంలో, the visit అంటే దీనికి ఒక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ విజిట్కి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. అలాగే the EAM's external affairs minister visit to Russia provided an opportunity to review ongoing bilateral cooperation and consider ways to further strengthen the special and privileged strategic partnership between the two countries, the External Affairs Ministry said in a statement released on Saturday. ఇదే ప్యాసేజ్ ఇంతకు ముందు కూడా వచ్చింది, మళ్ళీ ఇవ్వడం జరిగింది. The ఈఏఎంస్ అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్స్ అంటే యొక్క, ఇక్కడ ఎం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఎమ్స్ విజిట్ అంటే అతని యొక్క పర్యటన, టు రష్యా అంటే భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి జైశంకర్ యొక్క రష్యా పర్యటన ప్రొవైడెడ్ కల్పించింది, అన్ ఆపర్చునిటీ ఒక అవకాశాన్ని కల్పించింది. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇక్కడ ఓ అనేది అచ్చు శబ్దం ఉంది కాబట్టి అన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. టు రివ్యూ అంటే సమీక్షించడానికి, ఆన్ గోయింగ్ బైలాటరల్ కోఆపరేషన్ అంటే కొనసాగుతున్నటువంటి ద్వైపాక్షిక సహకారం మీద సమీక్ష చేయడానికి, అండ్ మరియు కన్సిడర్ వేస్ అంటే మార్గాలు పరిగణించడానికి, టు ఫర్దర్ స్ట్రెంగ్తెన్ అంటే మరింత బలీయం చేయడానికి, ఫర్దర్ అంటే మరింత, స్ట్రెంథెన్ అంటే బలీయం చేయడానికి, the special and privileged strategic partnership అంటే ప్రత్యేకమైన మరియు విశేషమైనటువంటి వ్యూహాత్మక భాగస్వామ్యం. స్పెషల్ అంటే ప్రత్యేకమైన, అండ్ మరియు ప్రివిలేజ్డ్ అంటే విశేషమైన, స్ట్రాటజిక్ వ్యూహాత్మక, పార్ట్నర్షిప్ అంటే భాగస్వామ్యం, between the two countries, between అంటే మధ్య, the two countries అంటే మనం ప్రత్యేకంగా ఒక రెండు దేశాల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. The external affairs ministry said అంటే విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అన్నది. చూడండి, మినిస్టర్ కాదు మినిస్ట్రీ కాబట్టి మంత్రిత్వ శాఖ అన్నది. ఇన్ ఏ స్టేట్మెంట్ అంటే ఒక ప్రకటనలో, ఏ స్టేట్మెంట్, ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. రిలీజ్డ్ ఆన్ సాటర్డే శనివారం విడుదలైనటువంటి ఒక ప్రకటనలో విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ చెప్పడం జరిగింది. రిలీజ్డ్ అంటే విడుదలైంది, V2లో ఉంది ఇది. ఆన్ సాటర్డే శనివారం నాడు. వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. అలాగే వారాల్లో రాసే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ఈ విధంగా మనం ప్రతి ఒక్క పదాన్ని line to line, word to word అలా నేర్చుకుంటూ ఉంటే మనం ఇంగ్లీష్ నాడిని పట్టుకోగలం. ఒక్కసారి ఇంగ్లీష్ యొక్క నాడిని పట్టుకున్నప్పుడు మనం ఎలా అయినా ఇంగ్లీష్ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.